అధికారులు స్పందించి మా సమస్యలను పరిష్కరించండి. జగనన్న కాలనీ ప్రజలు నెల్లూరు నగరంలోని యాభై నాలుగవ డివిజన్ పరిధిలో భగత్ సింగ్ కాలనీ ఎదురుగా ఉన్న జగనన్న కాలనీ అక్కడ నివసిస్తున్న వారు ప్రతిరోజు సమస్యలతో ఇబ్బంది పడుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని యాభై నాలుగవ డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీ ఎదురుగా ఉన్న జగనన్న కాలనీలో పలు సమస్యలు ఉన్నాయని ఉన్న జగనన్న కాలనీలో పలు సమస్యలు ఉన్నాయని అక్కడ స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని స్థానికంగా నివసించే ప్రజలు కోరారు. ఈ కార్యక్రమంలో పొలంరెడ్డి సురేష్ రెడ్డి, సుధాకర్, సాహుల్, చక్రి, అంజిరెడ్డి, లక్ష్మి, సుజాత తదితరులు పాల్గొన్నారు.
సార్, భగత్ సింగ్ కాలనీ జగనన్న కాలనీలో ఉన్నాము. మేము ఇల్లు లేక మాకు ఇల్లులు వచ్చి ఈడ వచ్చి చేరున్నాము. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కరు ఉన్నాము. కాపురాలు ఉండే కాడ ఈ గొర్రెలోళ్ళు, ఈ బర్రెలోళ్ళు వీళ్ళంతా వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇటు రాబాకండి అయ్యా, మా చెట్లు అవి మేసేస్తున్నాయి, మాకు ఇబ్బందిగా ఉందంటే వాళ్ళు వినటం లేదు. మాతో గొడవ వేసుకుంటా ఉన్నారు. ఏం చేసుకుంటావు చేసుకోబో, ఎవరు చెప్పుకుంటావు చెప్పుకో అంటున్నారు సార్.
లక్ష్మీ సార్, జగనన్న కాలనీలో ఇక్కడ ప్రాబ్లం ఉంది. భగత్ సింగ్ కాలనీ ఆపోజిట్ ఇది. ఈ బర్రెలు గొర్రెలు ఇబ్బంది పెడుతున్నాయి మమ్మల్ని. రోడ్లు సఖ్యత లేవు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. మేము ఆడపిల్లలు పెట్టుకొని ఇక్కడ ఉండలేకపోతున్నాం సార్. అసలు
ఏంది మీ సమస్య ఇక్కడ?
అదే బర్రెలకి ఇళ్ళకి చెట్లు వేసుకున్నా కూడా నిలవనీయటం లేదు.
గొర్రెలు బర్రెలు
ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు వినరు. ఇక్కడ ఉండాలా అంటే ఆడవాళ్ళని పెట్టుకొని
ఇక్కడ మీ సమస్య ఏందమ్మా చెప్పండి.
అదే సార్ సమస్య.
ఉమ్.
కుక్కలను చంపేస్తున్నారు చెప్పాలి.
రోడ్లు వేయాలి, మాకు సౌకర్యం చేయాలి సార్. కాలువలు రోడ్లు వేయించాలా.
మేము భగత్ సింగ్ కాలనీకి ఆపోజిట్లో ఉండే ఆనో ఇంకురెడ్డి ఫిష్ మార్కెట్ బ్యాక్ సైడ్లో ఉంటున్నాం సార్. ఇది జగనన్న కాలనీ ఆరో లేఅవుట్లో ఉంటున్నాం సార్. ఇక్కడ మాకు అసౌకర్యంగా ఉంది సార్. ఎక్కువగా రోజు గొర్రెలు బర్రెలు విపరీతంగా వచ్చి మేము వేసుకున్న చెట్లే కాకుండా గవర్నమెంట్ వారు నాటించిన చెట్లు కూడా మొత్తం తినేసి మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. వాళ్ళు ఏదైనా మేము మాట్లాడితే కంపేసుకుంటే అని మాకు రాంగ్ రాంగ్గా సమాధానం చెప్తున్నారు. మేము వాళ్ళని ఏదైనా మాట్లాడినా కూడా గొడవలకు వచ్చేసి పంచాయతీలు పెట్టి పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్ళారు సార్ వాళ్ళు. యాక్షన్ మాత్రం లేదు. కాబట్టి మాకు ఇమ్మీడియట్గా ఒక యాభై కనీసం ఒక యాభై సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి, ఇంతకుముందు మాకు చెప్పారు కానీ అమల్లోకి రాలేదు. కాబట్టి మాకు సీసీ కెమెరాలు అమలు చేసి పెట్టి తర్వాత వచ్చి ఇక్కడ కనీసం అవుట్ పోస్ట్ ఏదో ఒక ఇద్దరు కానిస్టేబుల్ని ఏర్పాటు చేస్తే మాకు ధైర్యంగా ఉంటుంది. రాత్రుళ్ళు ఈ బంగ్యాకి బ్యాచ్, తర్వాత వచ్చేసి చీట్లు ఆడుకునే వాళ్ళు, అసాంఘిక కార్యకలాప కార్యకలాపాలు చేసి వీళ్ళంతా వచ్చి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారు సార్.
హలో.
నీ పేరు చెప్పి ఏరియా పేరు.